Hi, hello, నమస్తే. Welcome to my channel Nutrilicious. అందరికీ చిన్న విజ్ఞప్తి అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you. Dear friends, నేను మీకు ఈరోజు మామిడికాయతో జామ్ చేసి చూపిస్తున్నానండి. అయితే ఇందులో ఒక హెల్దీ ట్విస్ట్ వేసి చేస్తున్నాను. మనకి ఇక్కడ ఒక కప్పు చిన్న స్లైసెస్గా చేసిన మామిడికాయలు అవసరం. ఏ రకమైన మామిడికాయలైనా పర్వాలేదు. పావు కిలో టొమాటోలు కావాలి, అలాగే అరకప్పు ఖర్జూరం కావాలి. అలాగే తీపి కోసం బెల్లం వాడుతున్నానండి. ఎప్పుడైనా బెల్లం కెమికల్స్ లేనిది చూసుకుంటే బెటర్ అండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా టొమాటోస్ను కడిగి అడుగు భాగంలో నిలువుగా అడ్డంగా ఘాట్లు పెట్టుకోవాలి. కడాయిలో ఈ టొమాటోస్ని పరిచి ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని టొమాటోస్ని బాగా మగ్గించుకోవాలి. పదిహేను నిమిషాల్లో ఇవి మగ్గిపోతాయండి. వాటిపైన స్కిన్ని తీసివేసి చల్లారనివ్వాలి. ఈలోగా మామిడికాయలు రెండు తీసుకొని పల్చగా ముక్కలుగా తరుక్కోవాలి, పక్కన పెట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా తరుక్కొని ఒక కప్పు తరుగు పక్కన పెట్టుకోవాలి. టొమాటోస్ ఈ లోపల చల్లారిపోతాయి కదండి. చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. పైన ఉన్న మోటికి భాగాన్ని తీసివేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి మూడు టీ స్పూన్ నూనె వేసుకొని, నూనె కాగాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ సోంఫ్, అర టీ స్పూను నల్ల జీలకర్ర మరియు రెండు ఎండుమిర్చిలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మామిడికాయ ముక్కలు వేసుకొని ముక్కలు మెత్తగా మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి కొద్దిసేపు ఒక పది నిమిషాలు పడుతున్నాయండి మగ్గడానికి. ఇప్పుడు ముందుగానే మగ్గించిన టొమాటో ముక్కలు వేసుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇవి కూడా ఇంకొక ఐదు నిమిషాలు పడుతున్నాయండి మగ్గడానికి. రెండు మూత పెట్టి మంచిగా మగ్గిస్తే అన్నీ మగ్గుతాయి. నెక్స్ట్ మనం ఖర్జూరంలోని పిక్కలు తీసుకొని సన్నగా తరుక్కొని ఇవి ఒక కప్పు వరకు వేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. నెక్స్ట్ మనం తురుముకున్న బెల్లం వేసుకోవాలి. కలుపుతుంటే బెల్లం కరిగి జామ్ పలచబడుతుందండి. పలచబడిన జామ్లోనూ ఈ ముక్కలు ఇంకా మగ్గి ఇంకా టేస్ట్ రుచి బాగుంటాయండి. టెక్స్చర్ చక్కగా తయారవుతుంది మనకి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెడ్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుంటే మనకి కలర్ బాగుంటుందండి. అంతేనండి, సూపర్ జామ్ రెడీ అయిపోతుందండి. ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వదిలేసి నెక్స్ట్ మనం స్టవ్ ఆపేసి జామ్ సర్వ్ చేసుకోవడమే. అట్లాగే ఈ జామ్ని స్టోర్ చేసుకోవడానికి గ్లాస్ జార్లో వేసుకొని ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. పిల్లలకి రోటీస్, చపాతీస్, పరాఠాస్, పూరీలు, అలాగే సైడ్ డిష్గా కూడా బాగుంటుందండి. వీటిల్లోకి లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి కట్టొచ్చు మీరు. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్రిజర్వేటివ్స్ లేని జామ్ చాలా బాగుంటుంది. Thank you so much for watching my video and do subscribe and support my channel. Thank you.